మనోహర్ గారి టీము ఫీల్డింగ్ చేస్తుంది, అచ్చెన్నాయుడు గారి టీము బ్యాటింగ్ చేస్తుంది.
స్పెషల్ రిక్వెస్ట్ మీద
ఇప్పుడు గణబాబు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. వాలీబాల్ ప్లేయరు కానీ క్రికెట్ కూడా ఎరగదీస్తున్నాడు.
అగ్రికల్చర్ మినిస్టర్తో ఉన్న పనుంటే దయచేసి బౌలింగ్ మాత్రం ఫ్రీగా వేయాలి, వాళ్ళ పనులు అవుతే, లేకపోతే రేపటి నుంచి ఒక పని కూడా అగ్రికల్చర్ మినిస్టర్ చెయ్యరని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మీ సభలందరూ చెప్తా ఉన్నాం, దయచేసి ఫ్రీగా వేయాలి ఆయనకి.
గోవిందరావు గారు బౌలింగ్ చేస్తున్నారు, గణబాబు గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
ఇది ఈ మ్యాచ్ అయిన తర్వాత వాలీబాల్ కూడా కోర్టు పక్కనే, అది కూడా రెడీగా ఉంది. ఎవరైతే వాలీబాల్కి ఇచ్చారో అక్కడ టీం అంతా రెడీగా ఉంది.
అచ్చెన్నాయుడు గారికి లైఫ్ ఇచ్చారు.
మీరు ఎవరైతే దానికి ఆడాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సుధీర్ సుధీర్
మరి అందరూ సుధీర్ సుధీర్ అంటారు, ఎవరే పిలిచింది నన్ను? ఎవరంటే పిలిచింది?
ఇక్కడ
ఎక్కడ ఎక్కడ ఎవరది? ఎవరు?
ఆదిరెడ్డి వాసు గారికి బంతి దొరికినా సరే అచ్చెన్నాయుడు గారిని రన్అట్ చేయలేదు.
ఇది మామ అల్లుళ్ళు చేసిన ఒక కుట్ర అని చెప్పి మరి ప్రతిపక్షాలందరూ మమ్మల్ని దూషిస్తున్నాయి.
గోవిందరావు గారు బ్యాటింగ్ చేశారు,
అన్నా బౌలింగ్ చేసేవారన్నా
మనోహర్ గారు కీపింగ్ చేశారు.
గోవిందన్న వికెట్ల మీద వేయాలన్నా, గోవిందన్న గోవిందన్ను
గోవిందన్న బాల్ పక్క నియోజకవర్గంలోకి వెళ్తుందన్న.
దయచేసి వికెట్లు చూసి వికెట్ల మీద వేయాలని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఓ excellent bowling, excellent.
Very good, very good ball, very good ball, very good ball. Bowler full toss వేశారు.
అవతల బ్యాటింగ్ ఎవరు?
గణబాబు గారు హిట్టింగ్కి వెళ్ళారు కానీ
కనబాబన్న దయచేసి అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్ పోతే రేపటి నుంచి పని చేయాలని చెప్పాడా? చూడ అయిపోయాడు. ఇప్పుడు ఫోన్ వచ్చింది.
Ready.
Excellent batting, excellent batting.
తాతయ్య గారు Sriram Rajagopal గారు Excellent.
Tiger is running. Tiger పరిగెత్తింది, చేరుకుంది.
ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. గోవింద్ గారు బౌలింగ్.
కావాలంటే come on, show your power.
Ready, good ball.
A constituency అయింది?
ఈసారి గోవింద్ గారు లైన్ అండ్ లెంత్ మంచి బాల్ వేశారు.
ఏ సౌండ్ తగ్గించండి.